యేసుక్రీస్తు ప్రభువారు. శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన యొక్క స్త్రీని తోడుకుని వచ్చి ఆమెను మధ్యను నిలవబెట్టి, ఇక్కడ శాస్త్రులు ఉన్నారండి. శాస్త్రులు పరిసయ్యులు అందరూ కూడా యేసుక్రీస్తు వారి దగ్గరికి వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తీసుకొచ్చారండి. తీసుకుని వచ్చి అక్కడ వారి మధ్యన నిలబెట్టి మాట్లాడుతున్నారండి. ఏమని అంటే, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను, అట్టి వారిని రాళ్లు రువ్వి చంపవలనని ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయనను అడిగిరి. ఇక్కడ యేసుక్రీస్తు వారిని అవమానపరచడానికి, ఆయన్ని చిక్కుల్లో పెట్టడానికి ఇక్కడ ఈ శాస్త్రులు అడుగుతున్నారండి. ఏమని అంటే, ఈ స్త్రీ వ్యభిచారం చేయుచుండగా పట్టబడింది, అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపాలి అంటే ధర్మశాస్త్రంలోని ధర్మశాస్త్ర ఆచారం ప్రకారం అయితే అక్కడ వ్యభిచారం చేసిన వారిని రాళ్ళతో కొట్టి చంపాలి. ఎటువంటి పాపం చేసినా, ఎటువంటి దోషం చేసినా కానీ మరణశిక్ష అనేది అక్కడ ధర్మశాస్త్రంలో అనేది ఉన్నది. అయితే వీరు అంటున్నారు ఏమని అంటే, రాళ్ళు రువ్వి చంపాలి అని మోషే ధర్మశాస్త్రంలో మనకు ఆజ్ఞాపించాడు కదా, అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయన అడిగిరి. నువ్వేం చెప్తావు? ధర్మశాస్త్రంలో అయితే కొట్టి చంపాలని ఉంది, నువ్వేం చెప్తావు అని పరిసయ్యులని శాస్త్రులను యేసుక్రీస్తు ప్రభు వారిని అడుగుతున్నారు. అయితే ఆయన మీద నేరము మోపవలనని ఆయనను శోధించుచు ఇలాగూ అడిగిరి. ఏంటండి, శోధించాలని, దేవుణ్ణి అది యేసుక్రీస్తు ప్రభువారిని మీద నేరం మోపాలని, ఆయన శోధించాలని అలాగడుగుతున్నారు. అయితే యేసు వంగి నేల మీద వ్రేలితో ఏమో రాయిచుండెను. అలాగ అడుగుతూ ఉంటే యేసుక్రీస్తు ప్రభు వారు వంగి నేల మీద ఏవో రాస్తున్నారు. వారైనను పట్టు వదలక అడుగుచుండగా, ఆయన ఏదో రాసుకుంటూ ఉంటే వీళ్ళు పట్టు విడవకుండా అడుగుతూనే ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు వారిని శోధిస్తూనే ఉన్నారు. ఎవరు? శాస్త్రులు, పరిసయ్యులు. అయితే ఇక్కడ వారు ఆయన్ను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పి. ఏమన్నారండి యేసుక్రీస్తు ప్రభువారు? పాపము లేని వాడు, మీరందరూ ఉన్నారు, ఈమెను రాళ్ళతో కొట్టి చంపాలని అంటున్నారు కదా, మీలో పాపము లేని వారు ఎవరో వారే మొదటిగా రాయి వేయండి అన్నప్పుడు అక్కడ సమాజంగా కూడా కదండి చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు ఒక్కరు కూడా నీతిమంతులు లేరా అంటే లేరు. ఎందుకంటే అందరూ పాపం చేసిన వారు కాబట్టి అక్కడ పాపం చేయకుండా ఉన్నవారు ఎవ్వరు కూడా లేరు. ఇక్కడ యేసుక్రీస్తు వారు వారందరి హృదయాలు ఎరిగారు. అక్కడ ఉన్న పరిస్థితి కూడా యేసుక్రీస్తు ప్రభు వారికి తెలుసు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడుతున్నారు ఏమని? మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పి మరలా వంగి నేల మీద రాయిచుండెను. మరలా వంగి యేసుక్రీస్తు వారు ఆ మాట సమాధానం చెప్పి మళ్ళీ వంగి ఆయన రాస్తున్నారనమాట. రాస్తున్నప్పుడు వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి. ఏంటి, పెద్దవారు మొదలుకొని ఎక్కడి వరకు అంటే చిన్న వారి వరకు, చిన్న పిల్లల వరకు అక్కడ ఉన్నారు. చిన్నవారు మొదలుకొని పెద్దవారు వరకు అక్కడ ఆ సమాజంలో ఉన్నారు. యేసుక్రీస్తు వారు బోధిస్తున్నప్పుడు అక్కడ ఉన్నారు. అయితే మీలో పాపం చేయని వారు ఎవరు ఉన్నారో వాళ్ళ మొదటగా రాయండి అన్నప్పుడు చిన్నవారు మొదలుకొని పెద్దవారి వరకు అందరు కూడా బయటకు వచ్చేసారండి. అంటే అందరూ కూడా పాపం చేశారు. ఏంటి, చిన్నవారు మొదలుకొని పెద్దవారి వరకు పాపం చేస్తున్న వారుగా ఉన్నారు. పాపం లేని వారు ఒక్కరు కూడా లేరు అని యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ మాట్లాడడం అనేది జరుగుతుంది. అయితే బయటికి వెళ్ళిరి, యేసు ఒక్కడ మిగిలెను. అక్కడ ఆ స్త్రీ దగ్గర అందరు బయటికి వెళ్ళిపోయినప్పుడు యేసుక్రీస్తు ఒక్కరే మిగిలారండి. ఆయన మనిషి రూపం ధరించుకుని ఈ భూమి మీదకి వచ్చారు. ఆయన ఏ పాపం చేయని వారు ఎవరు అంటే మనిషి కుమారుడు యేసుక్రీస్తు ప్రభు వారే ఒక్క నీతిమంతుడిగా నిలిచాడండి ఈ భూమి మీద. అక్కడ ఉన్న ఆ సమాజంలో ఆయన ఒక్కరే నీతిమంతుడిగా నిలిచాడు. ఇప్పుడు ఆయన గురించి మనం నేర్చుకుంటున్నాము, ఆ నీతిమంతుడి గురించి మనము నేర్చుకుంటున్నామండి. అయితే ఇక్కడ ఆ స్త్రీ మధ్యను నిలిచి ఉండెను. యేసు తల ఎత్తి చూచి, యేసుక్రీస్తు ప్రభు వారు తల ఎత్తి చూశారండి. ఎవరిని? ఆ స్త్రీని. అమ్మా, వారెక్కడ ఉన్నారు? ఎవ్వరు నీకు శిక్ష విధింపలేదా? అక్కడ ఆ స్త్రీతో యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడుతున్నారు. ఏంటి, వారందరూ ఎక్కడున్నారమ్మా? నిన్ను రాళ్ళతో కొట్టి చంపాలని చెప్పిన వారందరూ ఎక్కడున్నారమ్మా అని అడిగినప్పుడు ఎవరు లేరంటే, వారిని శిక్షించలేదా అంటే, నన్ను ఎవరు శిక్షించలేదు, నన్ను ఎవరు ఏది అనలేదు అని ఆ స్త్రీ అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడుతున్నారు. ఏమని అంటే, ఎవరు నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె లేదు ప్రభువా నేను. అందుకు యేసు, నేను నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పాను. ఏంటి, నేను కూడా నీకు శిక్ష అనేది వేయనమ్మా, నీవు వెళ్ళి ఇంకా పాపం అనేది చెయ్యకు. ఇప్పటి వరకు పాపం చేసి ఉన్నావేమో, ఇక నుంచి కూడా ఇప్పుడు నన్ను గూర్చి తెలుసుకున్నావు కాబట్టి నువ్వు నీతిమంతురాలుగా ఉండాలి. కాబట్టి నువ్వు ఈ రోజు మొదలుకొని పాపం అనేది చేయకమ్మా అని క్రీస్తు ప్రేమ చూపింది. ఆనాడు ధర్మశాస్త్రము దేవుని నీతిని నెరవేర్చలేదు కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీదకి రావడం అనేది జరిగింది. మనిషి పాపం చేయకుండా ఉండడానికి గల కారణము ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారు. అయినప్పటికీ మనం పాపం చేస్తూనే ఉన్నాము కాబట్టి దేవుడు అనుగ్రహించే మహిమను మనము పొందలేకపోతున్నాం. కాబట్టి మనము దేవుని ప్రేమ ఎరిగాం కాబట్టి మనము పాపం చేయకుండా ఉండాలి అని దేవుడు మాట్లాడుతున్నాడు. అదేవిధంగా మనము చూసినట్లయితే యోబు గ్రంథము 9వ అధ్యాయము, యోబు గ్రంథము 9వ అధ్యాయము 20 వచనం మనం చూస్తే, 20 అధ్యాయము 20 వచనము లాస్ట్ లైన్ చదువుతున్నానండి. నేను యథార్థవంతుడనైనను దోషి అని ఆయన నన్ను నిరూపించును. నేను యథార్థవంతుడనైనా యందు నాకు ఇష్టము లేదు, నేను నా ప్రాణము తృణీకరించుచున్నాను. ఇక్కడ మనము యథార్థవంతులుగా ఉండాలండి. యథార్థవంతులైన వారిని దేవుడు దోషిగా నిలవబెట్టడండి. మనము యథార్థత కలిగి పాపము చేయకుండా దేవునిలో వెదగాలి అని దేవుడు చెప్తున్నాడండి. లాస్ట్గా మనము చూసినట్లయితే కీర్తనల గ్రంథము 130 అధ్యాయము 4వ వచనం మనం చూస్తే, లాస్ట్గా కీర్తనల గ్రంథము 130 అధ్యాయము 4వ వచనము మనం లాస్ట్కి చూస్తే, అయినను నీ జనులు నీ యందు భయభక్తులు నిలిపినట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. ఏంటండి, మనకి క్షమాపణ ఎవరి దగ్గర దొరుకుతుందండి? దేవుని దగ్గర క్షమాపణ దొరుకుతుంది. ఎప్పుడు అంటే మన పాపాలను ఒప్పుకొని ఆయన యందు భయభక్తులు నిలిపితే ఆయన దగ్గర మనకి క్షమాపణ దొరుకుతుంది. ఆయన ఎదుట మనము నీతిమంతులుగా తీర్చబడాలంటే మనము ఒప్పుకోవాలండి. మనం చేసిన అపరాధములను, దోషములను ఒప్పుకుంటే అప్పుడు దేవుని ఎదుట మనము నీతిమంతులుగా ఉంటాము. ఆయన మనలను నీతిమంతులుగా తీరుస్తాడు. ఆయనున్న లోకములో, ఆయనున్న రాజ్యంలో మనం చేరాలంటే ఆయన ఎడల మనం భయభక్తులు కలిగి జీవించాలని నీతి క్రియలు, మంచి క్రియలు చెయ్యాలి. అంటే మనము మన క్రియలు మురికిగుడ్డ వలె ఉండకూడదండి. మన క్రియలు దేవుని దృష్టికి విలువైనగా ఉన్నప్పుడే మనము ఆ తండ్రి ఉన్న లోకానికి చేరతామని నన్ను నేను హెచ్చరించుకుంటూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాము. స్తోత్రము, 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 స్తుతి, స్తుతి, స్తుతికి కారణభూతుడా, స్తోత్రార్హుడా, నీకు స్తోత్రాలు.